అందరికీ శుభాశీస్సులండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, మన నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కాను తెలుగు ప్రకారంగా శాలివాహన శకం శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం ఉగాది నుంచి మన యొక్క ప్రపంచ యొక్క భవిష్యత్తు. ఈ సంవత్సరం అంటే గడిచిన సంవత్సరం రాజు కుజుడు కావడం, అలాగే ఇప్పుడు ఆదివారం ఉగాది ప్రారంభం కావడం వల్ల సూర్యుడు రాజు కా కావడం వలన పోయిన గత సంవత్సరం కుజుడు, ఇప్పుడు నూతన సంవత్సరం సూర్యుడు రాజు కావడం వలన భూతాపం అధికమైపోతుంది. అనగా భూమిలో నీరు లేకుండా ఇంకిపోవడం కానీ, లేదంటే అధిక ఉష్ణం వల్ల మంచు పర్వతాలు కరిగి అలాగే ప్రళయాలు సంభవించడం కానీ, అలాగే భారీ భూకంపాలు సంభవించడం కానీ, అధికమైనటువంటి భూకంపాలు నేను అన్ని ఛానల్లో కూడా చెప్పున్నాను. భూకంపాలు అధికంగా ఈ సంవత్సరం దేశాన్నంతా కూడా ప్రపంచాన్నంతా కూడా భయపెడతాయి అని. ఎందుకంటే అధిక ఉష్ణం వల్ల, గ్రహాల యొక్క కలయిక లోపాల వల్ల, గ్రహ సంచార యొక్క ప్రభావం వల్ల అధిక ఉష్ణం అన్నది భూమిలో విపరీతంగా ప్రారంభం కావడం, అదే భూతాపం అంటాము. అలాగే దాని దాని ద్వారా ఏర్పడేటువంటి ఒక గ్యాస్ వల్ల భూమి తరచుగా కంపించడం, అధికంగా భూకంపాలు సంభవించడం అనేది ఈ సంవత్సరం అంతా కూడా ఉన్నాయి. గత సంవత్సరం మన రాష్ట్రాల్లో కూడా వచ్చింది, ప్రపంచమంతా కూడా రోజు వస్తూనే ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా మళ్ళీ మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అన్ని అన్ని రాష్ట్రాల్లోనూ అన్ని దేశాల వారీగాను ప్రపంచవ్యాప్తంగా కూడా అధిక భూకంపాలు సంభవించడం, తీవ్ర నష్టాన్ని కలగచేయడం, ఆర్థిక నష్టాన్ని కలగచేయడము, అలాగే ప్రాణ నష్టాన్ని కలగచేయడం ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క నూతన సంవత్సరంలో సర్పాలు అనగా నాగదేవతలు తొమ్మిది రకాల, తొమ్మిది వర్ణాల, తొమ్మిది జాతులకు సంబంధించినటువంటి సర్పాలు మనకు అందరికీ కూడా కంటపడే అవకాశం ఉంది. అంటే బయటికి సంచారం చేయడం ఎక్కువయ్యే అవకాశం ఉంది. అలాగే అన్ని దేవాలయాలలో కూడా సర్పాలు దేవాలయాలలో దర్శనం చేసుకోవడానికి కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే ఇవన్నీ వింతలు, విచిత్రాలు, ఇవన్నీ కూడా విశ్వంలో ఏర్పడుతున్నటువంటి ఆహ్, గ్రహ కలయికల వల్ల ఏర్పడేటువంటి ఒక వింత సమస్యలు. ప్రపంచమంతా కూడా ఈ సంవత్సరం ఒక వింతగాను, విచిత్రంగాను మారబోయే అవకాశం ఉంది. అలాగే ప్రజలు భయభ్రాంతులయ్యే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా కొంతమేర పర్వాలేదనిపించినా కూడా కొన్ని విధాలుగా నష్టం వాటిల్తూ వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా మనకు ఈ యొక్క నూతన సంవత్సరం పన్నెండు రాసులకు కాను గ్రహ సంచార ప్రభావం ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది, మంచి చెడులు, అలాగే నవగ్రహ నవనాయకుల యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. అలాగే పన్నెండు రాసులకు కాను మొదటి రాశి మేష రాశి. ఈ మేష రాశి వారికి ఆదాయము రెండు, అలాగే ఖర్చు పద్నాలుగు. ఆర్థికంగా ఆదాయము రెండే అయినప్పటికీ ఖర్చు వచ్చేటప్పటికి పద్నాలుగు, పద్నాలుగులో రెండు తీసేస్తే పన్నెండు అధికమైనటువంటి అప్పులు అయ్యే అవకాశం మేష రాశి వారికి ఎక్కువగా కలిగే అవకాశం ఉంది. అయితే ఈ అప్పులు కూడా దేనికి చేస్తారు అంటే స్థిరాస్తులు, స్థిర ఆస్తి కొనుగోలు చేయడం. అంటే ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళ యొక్క కల నెరవేరే అవకాశం ఉంది ఈ సంవత్సరం. అంటే నూతన గృహాన్ని, అంటే ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా సొంత ఇంటి కల నెరవేరే అవకాశం ఉంది. స్వ స్వ ఒక సుందరమైనటువంటి స్వగృహాన్ని కొనుగోలు చేయడం వల్ల ఆర్థిక పరంగా అప్పయ్యే అవకాశం ఉంది. సొంత ఇల్లును కొంటారు మేష రాశి వాళ్ళు. అలాగే శుభకార్య మూలకంగా అధికమైనటువంటి ధనం ఖర్చు అవుతుంది. తద్వారా దానికి కావాల్సినటువంటి అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అంటే వివాహ శుభకార్యాలు జరగడం కానీ, ఇదే కాకుండా నూతన వాహనం కొనుగోలు చేయడం కానీ, ఇటువంటి కొన్ని కొన్ని శుభకరమైనటువంటి శుభకార్యాలు చేయడం వల్ల అధికమైనటువంటి ధనం ఖర్చు అవుతుంది, మంచినీళ్ళలాగా ఖర్చు అవుతుంది. కనుక ఆర్థిక పరంగా ఈ సంవత్సరం వాళ్ళ అనుకున్న పనులన్నీ కూడా నెరవేర్చుకుంటారు. దానికి కాను ధనాన్ని అప్పు చేసి మరి అయినా సరే చేస్తారు, పట్టుదలతో సాధిస్తారు. ఈ సంవత్సరం అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశమే ఎక్కువగా ఉంది. అలాగే రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఇక్కడ గౌరవార్థం ఐదు, అవమానం ఏడు. వీళ్ళ యొక్క మాట తొందరపాటుతనము, లేదంటే అవగాహన లేకనో, లేదా అనాలోచన వల్ల వల్ల వాటి వల్ల కానీ, తొందరపడి మాట జారడం కానీ, లేదంటే కుటుంబ సభ్యులతో కానీ బయట వ్యక్తులతో కానీ తరచూ గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ రాశివారు కాస్త మౌనంగా గంభీరత్వంగా నడుచుకోవడమే వీళ్లకు శ్రేయస్కరం. మౌనంగా అంటే ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడినట్టయితే వీళ్ళకు చక్కగా కలిసి వస్తుంది. అలాగే ఆహ్, ఇంటా బయట అందరి యొక్క మన్ననలు పొందే అవకాశం ఉంది. మనం మాట్లాడే మాట వల్లే మనకు పాజిటివ్ మంచి జరుగుతుంది. మనం మాట్లాడే మాట వల్లే నెగెటివ్ అంటే చెడు జరుగుతుంది. అలా తొందరపాట్లు కారణాల వల్ల కొంత కొన్ని విషయాలలో సహనం కోల్పోయి మాట్లాడడం, అతిగా మాట్లాడడం వల్ల నష్టాలు జరిగే అవకాశం ఉంది. మితంగా మాట్లాడడం, వీలైనంత వరకి అందరినీ గౌరవించడం, వీలైనంత వరకు అందరినీ ప్రేమించడం, గౌరవించడం వల్ల వీళ్లకు కలిసొచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయి. అంటే వీళ్ళ సర్వకార్య సిద్ధిరస్తు అంటే ఏ పని అయితే తలపెట్టారో ఆ పనులన్నీ కూడా చక్కగా వీళ్ళ మాట వల్లనే సంపూర్ణంగా పూర్తిగా నెరవేర్చుకోగలరు. కాగల కార్యం గంధర్వులే నిర్వర్తించారు అన్నట్టుగా మన కార్యాన్ని మన చుట్టుపక్కల వాళ్ళే మనకు సహాయపడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మేష రాశి వాళ్ళు కొన్ని విషయాలలో కొంచెం తగిన జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులతోటి కానీ, బంధువులతోటి కానీ, కుటుంబ సభ్యులతోటి కానీ కొంత తొందరపాటు పనికిరాదు. ఆర్థికపరమైనటువంటి విషయాలలో మాత్రం అధికంగా ఖర్చు ఉన్నప్పటికీ అన్ని శుభకార్యాల వల్ల వీళ్ళ తలపెట్టిన కార్యాలన్నీ కూడా పూర్తి చేయడం వల్ల దానికోసమై ధనాన్ని అప్పుగా అయినా చేయగలుగుతారు, పూర్తి చేస్తారు. ఆస్తిపాస్తులను, స్థిరాస్తులను కూడా ఏర్పాటు చేసుకోగలుగుతారు. తర్వాత వివాహ విషయంలో కాని వాళ్ళకి ఈ సంవత్సరం వివాహం అవుతుంది. సంతాన విషయంలో కూడా కొంత నష్టాలు జరిగే అవకాశం ఉంది. అంటే అబార్షన్ లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు ఈ రాశి వాళ్ళు శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర మంగళవారం మంగళవారం దీపారాధన వెలిగించడం వల్ల వీళ్లకు సంతాన విషయంలో నష్టం లేకుండా మంచి సంతాన ప్రాప్తి, పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశము ఉంది. చక్కగా కలిసి వస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.